దేవుని మీద భయం ఎప్పుడు పెరుగుతుంది. This is very important that the fear of the Lord always grows in a man. అది ఒకేసారి ఫియర్ ఆఫ్ గాడ్ రాదు. అది నిదానంగా మనం ఆయనకు భయపడే కొలిది, రెస్పెక్ట్ ఇచ్చే కొలిది ఇంకా ఎక్కువ, ఇంకా ఎక్కువ, ఇంకా ఎక్కువ. సో ఇక్కడ ఎక్సడస్ 1 లో మనం చదువుతున్న వీళ్ళు వాళ్ళ లైఫ్ అంతా దేవుణ్ణి ఫియర్ చేసుకుంటూ వచ్చారు. వాళ్ళు ఫరోకి భయపడడం కంటే మేము దేవునికి భయపడతాం. అందుకనే మరణ భయమా, రాజు భయమా, వీటి మధ్యలో కనిపించని దేవుని మీద వాళ్ళు ఎక్కువ భయాన్ని పెట్టుకున్నారు. భయం, దేవుని భయం ఒకేసారి ఎప్పుడు రాదు. సీక్రెట్ లైఫ్లో, పర్సనల్ లైఫ్లో సంవత్సరాలు సంవత్సరాలు పెంచే కొలది వస్తుంది. సో I think వీళ్ళకుంటున్న లిమిటెడ్ రెవల్యూషన్లో అది జరుగుతుందనే విశ్వాసంతో అదృశ్యుడైన దేవుడు వీళ్ళు నమ్మి ఆ దేవునిపై సీక్రెట్ లైఫ్లో భయం పెంచుకుంటా వచ్చారు. ఇక్కడికి వచ్చేటప్పటికి భయం ఏదైతే లోపల పెంచుకొని ఉన్నారో ప్రభు మీద, టైం వచ్చేటప్పటికి దాన్ని వాడుకోగలుగుతా వచ్చారు.